ఏంటోనండి ఈ వర్షం, ఈ వర్షం పడిన దగ్గర నుంచి ఒక పని కూడా అవ్వట్లేదు. ఇటు బట్టలు ఆరట్లేదు, అటు పొలం పనులు కూడా అవ్వట్లేదు. త్రీ డేస్ నుంచి ఫుల్ వర్షం, అంటే కొంచెం సేపు ఎండ వస్తుంది, కొంచెం సేపు ఫుల్ వర్షం పడుతుంది. ముగ్గేసినా కూడా వేస్ట్ అయిపోతుంది. కానీ మార్నింగ్ మాత్రం పడట్లేదు, ఇక ముగ్గేసిన తర్వాత పడుతుంది. ఇంట్లో అయితే కరివేపాకు అయితే అయిపోయింది. ఇక వర్షం కొంచెం తగ్గింది కదా అని చెప్పేసి కరివేపాకు అయితే కోసుకురావడానికి వెళ్ళాను. ఎక్కడికో కాదు, మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి. విలేజ్ లో ఎంత వర్షం వచ్చినా ఎంత ఎండ వచ్చినా కంపల్సరీగా పంపులు వచ్చినప్పుడే నీళ్ళు పట్టుకోవాలి, లేకపోతే తర్వాత వాటర్ ఉండవు. చెట్లు చూసారు ఎంత గ్రీన్ గా ఉందో, కరివేపాకు అయితే మాత్రం చాలా ఫ్రెష్ గా ఉంది. కోడి పిల్లలు చూసారు ఎంత బాగున్నాయో, కానీ పట్టుకోవడానికి వెళ్తే మాత్రం ఆ కోడి అయితే పొడిచిద్ది. నిజానికైతే ఇవి గుడ్లు వేసినప్పుడు మాత్రం ఒక ఆరు అయితే వచ్చినాయి, కాకపోతే రెండు అయితే కుక్కలు తినేసినాయి అంట. థ్రిల్లింగ్ మూవీ అయితే చూస్తున్నాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలని చెప్పేసి గుర్తు వచ్చి ఇక మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే వస్తుంది. అంటే ఒక టైమింగ్ బట్టి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మార్నింగ్ వచ్చేసి టెన్ థర్టీ టెన్ ఫైవ్కి అలా అయితే అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. ఇక మధ్యాహ్నం వచ్చేసి త్రీకి అప్లోడ్ చేస్తాను, ఇక ఈవినింగ్ వచ్చేసి ఎయిట్కి అలా టైమింగ్ బట్టి అప్లోడ్ చేస్తాను. టైమింగ్ బట్టి అప్లోడ్ చేస్తేనే మనకి వ్యూస్ అనేవి కొంచెం పెరుగుతాయి. నేను ఉల్లగడ్డ ఫ్రై అయితే చేస్తాను. మొన్న ఒకైతే మూడు ఉల్లగడ్డలు ఉంటే చేశానని చెప్పాను కదా, అదైతే ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. ఇంట్లో అందరికంటే నాకు, మా స్వామికి, మా బాబుకి, మేము ముగ్గురు ఉంటాం కదా. ఇక మళ్ళీ చేయమంటే ఇక మళ్ళీ అయితే చేస్తున్నాను. చేసి సాంబార్ కారం అయితే అయిపోయింది. నేను మొత్తం ఒకసారిగా అయితే వేసుకొని కొంచెం కొంచెం తీసుకొని వాడతాను, ఎందుకంటే మళ్ళీ మనం నాన్ వెజ్ తినేటప్పుడు కూడా వాడతాం కదా, అట్లా ఎందుకులే అన్నట్టుగా నేను కొంచెం కొంచెం అయితే తీస్తాను. అయితే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, అంటే అన్నంలో కలవాలి కదా. మామూలుగా మన సాంబార్లో కానీ పప్పులో కానీ వేసుకుంటే మాత్రం ఆయిల్ తక్కువ వేసుకుంటే పర్లేదు, కానీ ఇది ఒక్క కర్రీ ఉంటే మాత్రం కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే అన్నంలో బాగా కలిసిద్ది. నైట్ అయితే అమ్మ కారపచ్చడి తాలింపు వేసిందంటే నాకైతే కొంచెం పంపించింది. ఇక రెండు మిక్స్ చేసుకుని తింటే మాత్రం సూపర్ ఉంది టేస్ట్. ఒక డిసప్పాయింట్ ఏంటంటే ఉల్లగడ్డలు, తీపి ఉల్లగడ్డలు అయితే తీసుకొచ్చారు, పాపం తెలియక ఏం చేద్దాం. సర్లేండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే subscribe చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మేము ముందుంటా. బాయ్.